Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఐజ సంత అయితే జరుగుతుంది.
సరే సరే, సాయంత్రం ఇస్తా, చెప్పి పంపిస్తా కానీ అన్న నాకు తెలియదు.
మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం.
మావాడు వచ్చినాడా?
సో ఈ సంత వచ్చేసి ప్రతి గురువారం అయితే జరుగుతుంది. అలాగే early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే భారీగా ఉన్నాయి. మరి వీటి ధరలు ఏంది, అతను ఎంత చెప్తాడో అతనైతే కనుక్కుందాం అడిగి. మరి భారీ సైజ్ అయితే ఉన్నాయి.
పది ఉండే.
మొత్తం పది తెచ్చిండ్రే,
పన్నెండు తెచ్చి మేము మూడు
పన్నెండు తెచ్చినారు, మూడు పోయినాయి. మరి ఇవి ఎంత చెప్పినారు?
మూడు ఇరవై చెప్పినాం.
మూడు ఇరవై. ఎన్ని ఎన్ని పనుల మీద ఉన్నాయి?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు. మూడు లక్షలు ఇరవై వేలు రెండు కలిపే. ఆడ ఒక ఎద్దు వాయ లక్ష పదివేలు వాయ ఒకటి
యాది
గాడ.
మాది ఒకటే లక్ష ఇరవై.
ఏ
ఓకే, నా తాలిపోస్తాడు పోయి అక్కడ గోల్పురం ఆడ ఉంది.
ఆడ అదే ఆడి ఉంది ఫాయనా
అది పెబ్బేరలో పట్టుకుపోయినారు.
ఫిబ్రవరి రోజులు పట్టుకపోయినారు.
ఈడ పెట్టు కట్ట నా తాళకు పోతున్నా. అట్లా తిరిగి అక్కడ పోవాలి.
ఏం లబాడు మళ్ళా ఎట్లా మళ్ళీ ఇవి ఎంత తగ్గిస్తారు? అవనా ఇవి ఎంత తగ్గిస్తారు?
పోతా పోతా. మూడు ఇరవై చెప్పినామన్నా, లాస్ట్ ఫైనల్ ఒకటి ఎనభైకి వస్తే ఇస్తాం.
మూడు.
నాలుగు నాలుగు
మరి నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయంట. సో అతను అడుగుదామంటే వాళ్ళు బేరం అయితే అడుగుతున్నారు, చూద్దాం.
నాలుగే ఉందన్నా.
ఇప్పుడు లాస్ట్ రేట్ ఎంత ఇస్తారు మళ్ళీ అడిగితే?
ఒకటి ఎనభై గట్ట వస్తే ఇడిచి పెడతాం.
ఒకటి ఎనభై కట్ట వస్తే ఇడిచి పెడతారు.
రెండు ఎనభై
రెండు ఎనభై ఒకటి ఎనభై.
రెండు ఎనభైకి వస్తే ఇడిచి పెడతాం.
మరి ఒకటి ఎనభై అంటావు అదే కదా.
రెండు ఎనభై వస్తే ఇడిచి పెడతాం. ఒకటి ఇరవైకి బంగారు దాకా దున్నుతుంది.
ఊకే ఇడిపించుకొని పోతారు ఇట్టే. రెండు ఎనభై వస్తే ఇడిచి పెడతారు. మరి ఇది ఒక్క జతనే ఉందా, ఇంకేమైనా ఉన్నాయా?
ఆడ మూడు చేతలు చిన్న ఉండే.
చిన్నవే కొంచెం.
ఇదే పెద్ద భారీ సైజు.
మరి తెచ్చిన దానిలో అది పోయిందంటే కదా అంతగా.
ఒకటి లక్ష ఇరవైగా, ఒకటి లక్ష ముప్ప అరవై ఐదు.
ఒకటి లక్ష అరవైకి, ఒకటి లక్ష ముప్పైకి. మరి ఇవి ఒకటే ఉన్నాయి, ఇంటికాడ ఏమైనా ఉన్నాయా?
ఇవి ఒకటే, ఇవి ఒకటే. ఇంకా అన్నీ అయిపోయినాయి, అన్నీ వేసుకొస్తుంది.
అన్నీ వేసుకొచ్చినారు.
చిన్నగా ఉండేసి అన్ని వద్దనే ఆనే.
ఆడ అవేంత అవే మళ్ళా ఇంటికాడ?
ఇంటికెళ్ళి లక్ష ఇరవై, లక్ష ముప్పై,
లక్ష ఇరవై, లక్ష ముప్పై,
లక్ష నలభై కడిగి.
లక్ష నలభై దగ్గర కాడికి పోయినా ఇంకా ఆడ. మరి ఫోన్ నెంబర్ చెప్తారా నా?
రెండు తొమ్మిదిలు ఒకటి రెండు రెండు ఐదు సున్నా రెండు మూడు సున్నా.
రెండు తొమ్మిదిలు ఒకటి రెండు రెండు ఐదు సున్నా రెండు మూడు సున్నా. ఏం పేరు?
భూపతి.
భూపతి. మల్లకల్ కదా, మల్లకల్ మండలం. మరి ఎవరికైనా కావాలనుకుంటే అయితే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇంకా భారీ ఎద్దులు కూడా ఉన్నాయంట వాళ్ళ దగ్గర.
వస్తానన్నా పోతా.
ఆ, సరే సరే. మరి చూస్తున్నారు కదా, భారీ ఎద్దులు అయితే వాళ్ళైతే పొద్దున పన్నెండు ఎద్దులు అయితే తెచ్చినారంట. రెండు ఎద్దులు పోయినాయంట. ఒకటి లక్ష ముప్పై, ఒకటి లక్ష ఒకటి అరవై, లక్ష ఇరవై అయితే పోయినాయంట. లక్ష ముప్పై కాదు, ఒకటి లక్ష ఇరవై వేలు, ఒకటి లక్ష అరవై వేలు పోయిందంట. మరి ఇవైతే నాలుగు నాలుగు పళ్ళ మీద ఉంటాయి. యాభై సైజు అరవై సైజు దగ్గర దగ్గర ఉంటాయి. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.